Hi friends, welcome to my channel. Krishnaprasad శారదాకి phone చేసి మన గగన్ ప్రేమలో పడ్డాడు అనగానే ఆశ్చర్యపోతూ ఉంటుంది శారద. నిన్న రాత్రిపూట గగన్ భూమిని కలవడానికి గోడ దూకి మరీ వచ్చాడంట అని అంటుండగా శారద అలా చూస్తూ మౌనంగా మాట్లాడకుండా నిలబడిపోయేసరికి గగన్ భూమిని ఇష్టపడడం కాదు ప్రేమిస్తున్నాడు అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇక శారద నేను మళ్ళీ కాల్ చేస్తాను అని అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక అప్పుడే బ్రేక్ఫాస్ట్ చేయడానికి వాటర్ గ్లాస్లో పోసుకుంటూ ఇడ్లీని వడ్డించుకుంటూ ఉండగా శారద తననే గమనిస్తుందని చూసిన గగన్ ఏంటమ్మా అలా చూస్తున్నావు అంటూ ఒక ఇడ్లీ ముక్కని చుంచి నోట్లో పెట్టుకుంటాడు. నిన్న రాత్రి నువ్వు భూమిని కలవడానికి వెళ్ళావా అని శారద గగన్ని అడగగానే గగన్ పొలమారినట్టు తను పెట్టుకున్న బుక్కని కూడా ఉమ్మేస్తూ ఆ నిజం అమ్మకి చెప్పావా అన్నట్టు పూర్ణిని కొడుక్కు తినేటట్టు చూస్తూ ఉంటాడు గగన్ కోపంగా. అమ్మో నేను చెప్పలేదన్నయ్య అని అంటూ ఉంటుంది పూర్ణి. ఇక శారద పూర్ణిని అంటే ఆ విషయం నీకు కూడా తెలుసా అని అడుగుతుండగా ఆ తెలుసు అని పూర్ణి అనేస్తుంది. ఇక ఎందుకు వెళ్ళినట్టు అని అంటుండగా గగన్ పూర్ణి ఇద్దరు నీళ్లు మింగుతూ ఉంటారు. అప్పుడు మళ్ళీ శారదానే ఇలా అంటూ ఉంటుంది గగన్ని, రాత్రిపూట ఒక అమ్మాయిని అబ్బాయి కలవడానికి వెళ్ళాడు అంటే ఆ అమ్మాయిని అబ్బాయి ప్రేమిస్తున్నాడన్న మాట అని అనగానే వాళ్ళిద్దరూ సైలెంట్గా ఉండిపోతారు. ఇక ఈ విషయం అంతా తెలుసుకొని భూమి ఇంటికి వస్తుంది. ఇక గగన్ భూమి ఇద్దరు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. గగన్ భూమితో మాట్లాడుతూ ఉండగా ప్రేమించానని చెప్పావా అని భూమి అడుగుతుండగా అవును చెప్పాను, నేను ప్రేమిస్తున్నాను అని చెప్పడం కన్నా మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం అని చెప్పడంలో కిక్ ఉంటుంది అని అల్లరిగా గగన్ నవ్వుతూ భూమి వైపు చూస్తుండగా ఏమంటావు అన్నట్టు కళ్ళతో గగన్ సైగ చేస్తుండగా అవును అన్నట్టు తను కూడా నవ్వుతూ గగన్ ప్రేమని ఒప్పేసుకుంటుంది. ఇక వీళ్ళిద్దరి ప్రేమకి శరత్ చంద్ర ఒప్పుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.